గేదె రేటు ఇది?
ఇది 75 చెప్తున్నా.
75 చెప్తున్నారా? పాలు ఎన్ని ఇస్తుంది?
పొద్దున 5, సాయంత్రం 4.
రోజుకు 9 లీటర్ పాలు ఇస్తుంది. ఎన్ని రోజులకి ఎంతమ్మా?
ఒక 15 రోజులు, 20 రోజులకు లోపల.
20 రోజులు లోపు ఎంతది? ఎన్ని లీటర్ పాలు ఇస్తుందమ్మా ఇది?
పొద్దున 5, సాయంత్రం 4.
పొద్దున 5, సాయంత్రం 5, రోజు 9 లీటర్లు. గ్యారంటీనమ్మా?
గ్యారంటీ, బాగా పాలు ఇస్తుంది.
లాస్ట్ రేట్ ఇచ్చే రేటుమా?
వచ్చే 10 రూపాయలు అటు ఇటు.
అది కూడా మీదేనమ్మా?
ఇది మాది సార్.
ఈ పక్కన ఉండేది కూడా మీదే. ఇది కూడా అమ్ముతారా?
ఇది.
ఇది ఎంత చెప్తున్నారమ్మా?
ఇది అంతే, 72.
72. 72, లాస్ట్ 70 అయితే ఇస్తారా? ఇది రెండో ఈతమ్మా?
రెండు ఈత.
అది మూడో ఈత. రెండు అమ్మేటియే.
రెండు.
రెండు మీద అయితే 1,40,000 చెప్తున్నారా? లాస్ట్ 1,35,000 అట్ట ఇస్తారా? ఏదైనా బేరం కుదిరితే.
కుదిరితే.
ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా పోరుమామిళ్ల నర్సింగపట్నమా?
నర్సింగపల్లె.
నర్సింగ్పల్లె. సరే అమ్మా.